విశాఖ స్టీల్ యాజమాన్యం క్రమశిక్షణ పేరుతో స్టీల్ కార్మికులపై పెట్టిన సస్పెన్షన్, షోకాజ్ నోటీసులు తక్షణం ఎత్తివేయాలని అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు యాజమాన్యం డిమాండ్ చేశారు. ఉక్కు నగరంలోని ప్రధాన పరిపాలన భవనం ఎదుట అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఏఐటీసీ అధ్యక్షుడు కెఎస్ఎన్ రావు అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో సిఐటి గౌరవ అధ్యక్షుడు జె అయోధ్యరామ్ మాట్లాడుతూ స్టీల్ యాజమాన్యం క్రమశిక్షణ పేరుతో నియంతృత్వాన్ని ప్రదర్శిస్తుందని తీవ్రంగా మండిపడ్డారు. ఆయన కార్మికులను వారి హక్కులను కూడా కాలరాస్తూ యాజమాన్యం కార్మిక వర్గాన్ని తీవ్ర భయభ్రాంతుల్లోకి నెడుతుందని మండిపడ్డారు. ఈ స్థితి కొనసాగదని యాజమాన్యం పునరాలోచించి తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి డి ఆదినారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాట మార్గాలు నిర్ణయించుకుందని అందులో భాగంగానే మే 20న సమ్మె చేపడుతున్నట్టు తెలిపారు. ఆయన కార్మిక నేతలు రమణమూర్తి, జి రామస్వామి, వైటి దాస్, రామ్ కుమార్, డివి రమణారెడ్డి, బొడ్డు పైడిరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్లాంట్ ఏమో తీసుకోవాలనుకుంటూ ఉన్నారు మీరు. కార్మిక చట్టాలు లేవా? లేబర్ లాస్ లేవా? లేబర్ డిపార్ట్మెంట్ లేదా? మనం కూడా అర్థం చేసుకోవాలి. నాయకత్వం నిన్ను తిట్టారు, నువ్వు పట్టించుకోలేదు. నీ ఇంటి ముందుకు వచ్చి తిట్టారు, నువ్వు పట్టించుకోలేదు. నీ ఇంట్లోకి వచ్చి కొడతారు. చూద్దామా, తిరగబడదామా? ఎన్నాళ్ళు ఇది దాష్టికం? కాబట్టి బతికేది ఎంతకాలం ఎవరికి తెలియదు. బతికిన 4 రోజులు రాజ్యాల బతకాల పుల్లా ఉండాలా. కాబట్టి చూద్దాం, ఇవాళ కూర్చుని మాట్లాడదాం, రేపు యాజమాన్యం మనం తెలుసుకుందాం. వాళ్ళ వీళ్ళ తేలాలి. దొంగతనాలు చేసి, అక్రమాలు చేసి, కుట్రలు చేసి మీరు ఒక పక్క, కంపెనీ కోసం కాయ కష్టం చేసి కంపెనీ ఉన్నతి కోసం పనిచేస్తూ 1600 రోజులు రాత్రనక పగలనక కొట్లాడితే వచ్చింది ఈ 11,440 కోట్ల ప్యాకేజీ. ఈ ప్యాకేజీలో కూడా తినడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి, అన్ని చూపిస్తాం. కాబట్టి మిత్రులారా, ఒక పక్క కాంట్రాక్ట్ కార్మికులు ఉద్యోగాలు తీసేస్తూ, రెండో పక్క పర్మనెంట్ ఉద్యోగాల తాలూకు జీతాలు కూడా 8 మాసాలు ఇవ్వకుండా మీరు జీతాలు తీసుకుంటా ఉన్నారే, మీరు జీతాలు తీసుకోవడం లేదా? 6,000 మంది ఉద్యోగులకి 5.5 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఎగ్గొట్టి ఎన్ని నెలలైంది? అది ఏ విధంగా కట్టాలి? నీకు బాధ్యత లేదా? అంటే నాయకులు నోరు మూయించేస్తే ఇంకెవడో మాట్లాడని చెప్పి నువ్వు అనుకుంటా ఉన్నావా? కాబట్టి తెగిస్తే పిల్లైనా సరే నాలుగు గోళ్ల మధ్య కళ్ళు పీకేద్దని సామెత గుర్తు తెచ్చుకోండి. కాబట్టి మేము కూడా దానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మేము తెలుసుకుందామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ భవిష్యత్తు ఆందోళనకి కార్మికులు, కార్మిక వర్గం ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
జరుగుతున్నటువంటి పోరాటాలు దేశవ్యాప్తంగా విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించినటువంటి దీర్ఘకాలమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి కార్మిక వర్గం మీద మరొక రూపంలోనే కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం విశాఖ ఉక్కు కార్మికుల మీద దాడి ప్రారంభించిందనమాట. 4500 మందిని కాంట్రాక్ట్ లేబర్ని తొలగిస్తున్నాం, 1200 మందిని విఆర్ఎస్ పంపిస్తాం, మళ్ళా మరి కొంతమందిని పంపిస్తామని చెప్పేసి ఈ రకమైనటువంటి వైఖరితోనే ఈవేళ భారతదేశ వ్యాప్తంగా 4 కోళ్ళు అనమాట. ఈవేళ కోళ్ళు ఏవైతే ఉన్నాయో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో గత 2015 నుంచి కూడా ఉన్నటువంటి కోడ్ ప్రకారం చేసినటువంటి ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేస్తున్నారు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి దాడి చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా రేపు 20వ తారీఖున సమ్మె చేయబోతున్నాము. ఇవాళ భారతదేశంలో అనేక సమ్మెలు జరిగాయి. విశాఖ ఉక్కులో కూడా అనేక దీర్ఘకాలికమైన సమ్మెలు పోరాటాలు చేసి దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించి లాభాలు తీసుకొచ్చిన.